అందరికీ నమస్కారం అండి. శనిదేవుడు న్యాయదేవతగా చెప్పడం జరుగుతుంది. చెడు కర్మల ఫలాన్ని శనిదేవుడు ఇస్తూ ఉంటాడు. అయితే శని యొక్క వక్రదృష్టి నుంచి తప్పించుకోవాలంటే శనివారం రోజు కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. శనిదేవుడు ఎవరిపైన అయితే తన దృష్టిని కేంద్రీకరిస్తాడో ఆ వ్యక్తికి జీవితాంతం కష్టాలు తప్పవు. శనివారం సాయంత్రము ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ రావి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించిన తరువాత ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంటికి రావాలి. ఈ పరిహారం చేసినట్లయితే కష్టాలన్నీ తొలగిపోయి ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఆలయానికి వెళ్ళడానికి కుదరకపోతే శనివారం సూర్యాస్తమయం సమయంలో ఇంటి గడప దగ్గర దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది. శనివారం సాయంత్రము ఈ పరిహారం చేసినట్లయితే ఎవరికైనా జాతకంలో శనిదోషం ఉన్నట్లయితే ఆ దోషం తొలగిపోతుంది. అన్ని కష్టాలు తీరిపోయి అదృష్టము కలుగుతుంది. శనివారం నాడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వెంటనే బయటపడాలంటే శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొట్టాలి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి త్వరగా బయటపడవచ్చు. శనివారము నల్ల కుక్కకు ఆహారం తినిపించినట్లయితే జాతకంలో రాహుకేత దోషాలు ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. అలాగే శనివారం రోజు చీమలకు ఆహారంగా బియ్యపిండి పోసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి పొగ వెయ్యాలి. సాంబ్రాణి పొగ వేసినట్లయితే ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శనివారం రోజు రావి చెట్టు మొదట్లో పాలు పోయాలి. ఈ విధంగా చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. హనుమంతుడు శనిదేవునికి గురువు. హనుమంతుని అనుగ్రహం ఉన్నవారిని శనిదేవుడేమీ చెయ్యడు. అందువలన శనివారం సాయంత్రము హనుమంతుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించాలి. హనుమంతునికి తమలపాకులు సమర్పించాలి. ఇలా చేయటం వల్ల శనీశ్వరుని యొక్క దోషము తొలగిపోతుంది. శనివారం అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది వెంకటేశ్వర స్వామి. మనకేదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే ఆపద నుంచి గట్టెక్కించమని వెంకటేశ్వర స్వామినే వేడుకుంటాము. జీవితంలో ఎక్కువగా శని నుంచి అనేక బాధలు ఎదుర్కోవటం జరుగుతుంది. మనకొచ్చిన కష్టాలన్నీ తొలగి సిరి సంపదలు కలగాలంటే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శనివారము ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని పూలతో అలంకారం చేయాలి. తరువాత బియ్యపిండిలో కాస్త పాలు పోసి ప్రమిదలాగా చేయాలి. దీన్నే బియ్యపిండి ప్రమిద అంటారు. ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి.
శనివారము వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. అందువలన తెల్లవారుజామునే స్నానం చేసిన తర్వాత తులసికోట ముందు ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా తులసీమాతను పూజ చేసిన వారింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. అలాగే శనివారం సాయంత్రము వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవునేతితో దీపం వెలిగించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప ఎప్పుడూ కుటుంబం పైన ఉంటుంది. ఎంత కష్టమైనా సరే దాని నుంచి బయటపడవచ్చు. వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు ముడుపు కట్టినట్లయితే ఎంత పెద్ద కష్టం నుంచైనా బయటపడవచ్చు. జీవితాంతము డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాము. శనివారం రోజు ఉదయము దీపారాధన చేసిన తర్వాత ముందుగా వినాయకునికి మీ కోరిక చెప్పి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను, నా సంకల్పము నెరవేరాలి అని గణపతిని కోరుకోవాలి. ముందుగా ఒక తెల్లని వస్త్రం తీసుకొని దానిని తడిపి పసుపు రాసి ఆరబెట్టాలి. ఆ తరువాత తెలుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి 108 రూపాయలు పెట్టి ముడుపు కట్టాలి. అలా ముడుపు కడుతున్న సమయంలో మీ సమస్య ఏమిటో, ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా స్వామికి చెప్పుకోవాలి. అలా డబ్బు పెట్టిన పసుపు బట్టను మూడు ముడులు వేసి స్వామివారి ఫోటో ముందు పెట్టాలి. మీ కోరిక తీరిన తర్వాత ముడుపుతో దర్శనానికి వస్తామని ముందే స్వామివారికి చెప్పాలి. మీ పూజా గదిలో ఈ ముడుపును ఉంచి 108 సార్లు గోవిందనామాలు చదవాలి. పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి మనం కట్టిన ముడుపుకి హారతి ఇవ్వాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టము. మీ కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపు తీసుకొని తిరుమల దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు ఇంకొద్దిగా వడ్డీ కూడా వేసి స్వామివారి ఉండిలో వెయ్యాలి. ఇలా భక్తిగా నమ్మకంతో చేసిన వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.